వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రపరంగా కుజదోషం అంటే ఏంటో, ఏ రకమైన కుజదోషం ఎలాంటి ఫలితాలు ఇస్తుందో, కుజదోషం ఏ రాసులకి ఏ నక్షత్రాలకి వర్తించదో, కుజదోషం ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు ఎలా చేసుకోవాలో, కుజదోషం పూర్తిగా పోవాలంటే ఎలాంటి పూజలు చేసుకోవాలో, కుజదోషానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి అవగాహన గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి పెద్ద దోషాలలో కుజదోషం ఒకటి. అసలు కుజదోషము అంటే అర్థం ఏంటంటే, మనం పుట్టినప్పుడు ఒక జాతక చక్రం ఉంటుంది, దాన్ని జన్మ కుండలి అంటారు. ఈ జన్మ కుండలి లేదా జాతక చక్రములో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటాయి, ట్వెల్వ్ బాక్సెస్ ఉంటాయి. మొట్టమొదటి బాక్సుని లగ్నం అంటారు. ఆ మొట్టమొదటి బాక్స్ నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం లెక్క పెట్టుకున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన బాక్సుల్లో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. ఈ లగ్నం నుంచి అంటే ఫస్ట్ బాక్స్ నుంచి లెక్క పెట్టినప్పుడు సెకండ్ బాక్సులో కానీ, ఫోర్త్ బాక్సులో కానీ, సెవెంత్ బాక్సులో కానీ, ఎయిత్ బాక్సులో కానీ, ట్వెల్త్ బాక్సులో కానీ కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అంటే మన జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాలలో లగ్నాన్ని మొదటి స్థానంగా తీసుకున్నప్పుడు లగ్నం నుంచి మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లో చూసుకున్నప్పుడు సెకండ్ ప్లేస్లో, ఫోర్త్ ప్లేస్లో, సెవెంత్ ప్లేస్లో, ఎయిత్ ప్లేస్లో, ట్వెల్త్ ప్లేస్లో కుజుడుంటే దాన్ని కుజదోషం అంటారు. అయితే మగవాళ్ళల్లో అయితే సెకండ్ ప్లేస్లో కానీ, సెవెంత్ ప్లేస్లో కానీ, ఎయిత్ ప్లేస్లో కానీ ఉన్న కుజదోషం ఎక్కువ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అదే ఆడవాళ్ళకైతే ఫోర్త్ బాక్సు, ఎయిత్ బాక్సు ఈ రెండు బాక్సులు ఎక్కువ నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయి. మగవాళ్ళైతే second box, seventh box, eighth box ఈ బాక్సులో కుజుడు ఉన్నప్పుడు అది పెద్ద కుజదోషం. ఆడవాళ్ళైతే ఫోర్త్ బాక్సు, ఎయిత్ బాక్సు ఈ బాక్సుల్లో కుజుడు ఉన్నప్పుడు అది పెద్ద కుజదోషం. అయితే ఒక్కొక్క కుజదోషం ఒక్కొక్క రకమైన ఫలితాలను ఇస్తుంది. లగ్నంలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషంగా ఎక్కడా చెప్పలేదు. కానీ లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. చాలామంది ఒక సందేహాన్ని కలిగి ఉంటారు. కొంతమంది జ్యోతిష్కులు మన జాతకంలో లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు కుజదోషం ఉందని చెప్తారు.
కొంతమంది జ్యోతిష్కులు లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు కుజదోషం లేదని చెప్తారు. మరి కుజదోషం లగ్నంలో ఉంటే కుజుడు ఉన్నట్టా లేనట్టా అంటే, లగ్నములో అంటే ఫస్ట్ బాక్స్ని లగ్నం అంటారు. ఆ లగ్నంలో కుజుడు ఉంటే అది కుజదోషం కాదు. కానీ లగ్నంలో ఉన్న కుజుడు మ్యారేజ్ హౌస్ని చూస్తూ ఉంటాడు. కుజుడి చూపు వివాహ స్థానం మీద పడుతుంది, అది మంచిది కాదు. దానివల్ల మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోతుంది, మ్యారిటల్ లైఫ్ బ్రేక్ అయిపోతుంది. అది కుజదోషం కాకపోయినా కుజుడు జీవితాంతం ఆ వివాహ స్థానాన్ని చూస్తూ ఉంటాడు, అందువల్ల మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది. మరి లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు సెకండ్ బాక్స్లో కుజుడు ఉంటే దాన్ని వాక్పరమైన కుజదోషం అంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే వైవాహిక జీవితంలో లైఫ్ పార్ట్నర్తో దురుసుగా మాట్లాడతారు, కోపంగా మాట్లాడుతూ ఉంటారు, విసుక్కుంటూ ఉంటారు, కుటుంబంలో కూడా అరుస్తూ ఉంటారు, సొసైటీలో అరుస్తూ ఉంటారు. దీన్ని వాక్పరమైన కుజదోషం అంటారు. సెకండ్ బాక్స్లో కుజుడు ఉంటే దాన్ని వాక్పరమైన కుజదోషం అంటారు. ఫోర్త్ బాక్స్లో కుజుడు ఉంటే ఏం జరుగుతుంది? లగ్నం నుంచి ఫోర్త్ బాక్స్లో కుజుడు ఉంటే దాన్ని ప్రాపర్టీస్ రిలేటెడ్ కుజదోషం అంటారు. నాలుగో స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి అసలు ఆస్తిపాస్తులు రావు, పెద్దల నుంచి రావాల్సిన ఆస్తులు రావు, అవి ఎప్పుడూ ట్రబుల్స్లో ఉంటాయి, కోర్టు కేసుల్లో ఉంటాయి, బ్రదర్స్తో డిఫరెన్సెస్ ఉంటాయి, బ్రదర్స్ ఆస్తులు రానివ్వరు, సిస్టర్స్ ఆస్తులు రానివ్వరు. దీన్ని ప్రాపర్టీస్ రిలేటెడ్ కుజదోషం అంటారు. లగ్నం నుంచి ఫోర్త్ బాక్స్లో కుజుడు ఉంటే ప్రాపర్టీస్ రిలేటెడ్ కుజదోషం. అది పోవాలంటే అంగారక పాశుపత హోమం అని పెద్ద హోమం చేయించుకోవాలి. అలాగే లగ్నం నుంచి చూసుకున్నప్పుడు సెవెంత్ బాక్సులో కుజుడు ఉంటే సప్తమ కుజదోషం అంటారు. పెళ్ళయ్యాక భార్యాభర్తలు విడిపోతారు, డైవర్స్ తీసుకుంటారు. ఆ తర్వాత లగ్నం నుంచి ఎయిత్ బాక్సులో కుజుడు ఉన్నప్పుడు దాన్ని అష్టమ కుజదోషం అంటారు. పెళ్ళైన తర్వాత లైఫ్ పార్ట్నర్ మరణించే అవకాశం ఉంటుంది. ఇది ఆడవాళ్ళకి ఎక్కువ పనిచేస్తుంది. అష్టమ కుజదోషాన్ని మాంగళ్య కుజదోషం అంటారు. ఎనిమిదో స్థానంలో ఎయిత్ బాక్స్లో కుజుడు ఉన్నప్పుడు ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత భర్త చనిపోయే అవకాశం ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ తర్వాత లాస్ట్ కుజదోషం లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ట్వెల్త్ బాక్స్ పన్నెండో ఇంట్లో కుజుడు, దీన్ని వ్యయ కుజదోషం అంటారు. ఈ వ్యయ కుజదోషం ఉన్నప్పుడు విపరీతంగా జీవితంలో శత్రువులు ఉంటారు, ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే శత్రువులు, ఖర్చులు, దిష్టికి సంబంధించిన కుజదోషం వ్యయ కుజదోషం. పన్నెండో ఇంట్లో కుజుడు ఉంటే దాన్ని వ్యయ కుజదోషం అంటారు. మరి ఏంటి ఇన్ని రకాలైన కుజదోషాలు ఉన్నాయి, ఇవన్నీ నిజంగా ఇబ్బందిని కలిగిస్తాయా, జీవితంలో ఏమైనా సమస్యలు వస్తాయా అంటే కుజదోషానికి అనేక రకాలైన మినహాయింపులు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరికైనా సరే ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటితే కుజదోష ప్రభావం పెద్దగా ఉండదు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకే కుజదోష ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది.
అలాగే కుజదోషంలో కూడా రకాలున్నాయి. వివాహపరమైన కుజదోషం ఉంటుంది, ప్రాపర్టీస్ పరమైన కుజదోషం ఉంటుంది, శత్రువులు ఖర్చులకు సంబంధించిన కుజదోషం ఉంటుంది, కోపానికి సంబంధించిన కుజదోషం ఉంటుంది. కుజదోషం ఉంది అనగానే ఇంకా మ్యారేజ్ లైఫ్ డిస్టర్బెన్స్ అని చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. ముందు జాతకంలో ఏ రకమైన కుజదోషం ఉందో చూసుకోవాలి. వివాహ స్థానంలో కానీ మాంగళ్య స్థానంలో కానీ కుజుడు ఉంటేనే మ్యారిటల్ లైఫ్కి ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది. లగ్నంలో కుజుడు ఉంటే ఆ కుజుడి చూపు పట్టడం వల్ల మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది. మిగతా కుజదోషాలు అంత తీవ్రమైన మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్సెస్ ఎందుకు ఇస్తాయి? ఇవ్వవు. వాక్పరమైన కుజదోషం కోపం వల్ల సమస్యలు ఇస్తుంది. ప్రాపర్టీస్ కుజదోషం ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు ఇస్తుంది. వ్యయ కుజదోషం శత్రువులు ఖర్చుల పరంగా ఇబ్బందులు ఇస్తుంది. కాబట్టి ప్రతి కుజదోషాన్ని వివాహ జీవితానికి అన్వయించుకోకండి. మీకు ఏ కుజదోషం ఉందో తెలుసుకోండి, అది ముఖ్యం. తర్వాత కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, కుజదోషం లేని వాళ్ళు కుజదోషం లేని వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత థర్డ్ కేసు కూడా ఉంది, చాలామందికి తెలియదు. కుజదోషం ఉండి దానంతటదే కొంతమందికి తొలగిపోతుంది. అలా తొలగిపోయిన వాళ్ళు దానంతటదే తొలగిపోయిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఇది థర్డ్ కేస్, ఇది అందరికీ తెలియదు. దానంతటదే ఎలా తొలగిపోతుందండి? కొన్ని రాసులకి కుజదోషం ఉన్నా వర్తించదు, కొన్ని నక్షత్రాలకు కుజదోషం ఉన్నా అది వర్తించదు. అలా దానంతటదే తొలగిపోతుంది. ఏ రాసులకి వర్తించదు? సింహరాశికి కర్కాటక రాశికి వర్తించదు. మీరు సింహరాశిలో పుట్టారా మీకు కుజదోషం ఉండదు. మీరు కర్కాటక రాశిలో పుట్టారా మీకు కుజదోషం ఉండదు. జాతకంలో కుజదోషం ఉన్నా అది పనిచేయదు, మీకు దోషం పరిహారం అయిపోయినట్టే తీసుకోవాలి. కొన్ని నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఆ నక్షత్రాల్లో మీరు పుడితే మీకు జాతకంలో కుజదోషం ఉన్నా లేనట్టే తీసుకోవాలి. ఆ నక్షత్రాలు ఏంటంటే అశ్విని నక్షత్రం, మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఉత్తర నక్షత్రం అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి కుజదోషం ఉన్నా కూడా లేనట్టే తీసుకోవాలి. వాళ్ళ మీద కుజదోష ప్రభావం పనిచెయ్యదు అని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కుజదోషం గనక జాతకంలో ఉన్నట్లయితే అటువంటప్పుడు ఎలాంటి పూజలు చేసుకుంటే ఆ కుజదోషం నుంచి సులభంగా బయటపడవచ్చో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.